భారత్ పాకిస్తాన్ల మధ్య గత కొద్ది రోజులుగా కొనసాగుతున్నటువంటి యుద్ధ వాతావరణం, ఘర్షణలు, దాడులు, ప్రతిదాడులు ఇవి తిరిగి మరింతగా యుద్ధోన్మాదంగా, యుద్ధంగా మారుతుందేమో, ఒక దీర్ఘకాలికంగా యుద్ధంగా మారుతున్నటువంటి భయాందోళనలు కొనసాగుతున్న టైంలో కాల్పుల విరమణ ఒప్పందం జరిగిందని చెప్పి ఒక ప్రకటన ముందుకొచ్చింది. ఈ కాల్పుల విరమణ ప్రకటన ద్వారా యుద్ధ వాతావరణం లేదు, యుద్ధం జరగదనేటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడింది. ఇరువైపులా రెండు దేశాలు కూడా ఆ రకం ప్రకటన చేశాయి. ప్రత్యేకంగా అమెరికా అధ్యక్షుడు మేమే మధ్యవర్తిత్వం చేశామని చెప్పి చెప్పారు. ఏమైనా ఈరోజు కాల్పుల విరమణ జరగడం అనేది ఒక సానుకూల అంశంగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఎవరు యుద్ధాన్ని కోరుకోవట్లేదు. యుద్ధం అంటూ జరిగిన తర్వాత తక్కువ ఎక్కువ రెండు దేశాలు కూడా అటు ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, అన్ని రకాలుగా నష్టాలు ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంది. రెండు దేశాలు కూడా వెనకబడిన దేశాలే. ఆ రకంగా ఇద్దరు కూడా తీవ్రంగా నష్టపోవాల్సిన పరిస్థితి వస్తుంది. అయితే ఈ సమయంలో మరీ యుద్ధం వద్దు, ఏ ఘర్షణలు వద్దు, మరి ఉగ్రవాదాన్ని ఎలా ఎదుర్కొంటాం, ఉగ్రవాదం రేపు కూడా మళ్ళీ జరిగితే ఏంటి అనే పరిస్థితి చర్చ కూడా ఉంటుంది. అయితే ఉగ్రవాదం మీద పోరు మాత్రం కొనసాగాల్సిందే. ఉగ్రవాదులను ప్రేరేపిస్తున్న పాకిస్తాన్ మీద అన్ని రకాలుగా ఒత్తిడి చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదే దౌత్యపరంగా కావచ్చు, ఇతర మార్గాల్లో కావచ్చు, ఉగ్రవాద ఆ రకంగా ప్రేరేపించే వాళ్ళ మీద కఠినంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ఉగ్రవాదాన్ని నిరోధించే చర్యలు మాత్రం ఎటువంటి పరిస్థితులు ఆగకూడదు, దాన్ని కొనసాగించాలి. అయితే మొత్తం ఈ ఎపిసోడ్ అంతా చూసిన తర్వాత మనకు కనిపిస్తున్న కొన్ని అంశాలు ఉన్నాయి. మొదట, ఉగ్రవాద దాడి మన దేశం మీద జరిగింది. అమాయకులైన టూరిస్టులు ఇరవై ఆరు మంది ప్రాణాలు తీశారు. దీనికి ప్రధానమైనది ఈరోజు ఏ టెర్రరిస్టులు అయితే దాడి చేశారో వాళ్ళని శిక్షించాల్సిన అవసరం ఉంది, వాళ్ళని పట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికి సపోర్ట్ చేసినటువంటి పాకిస్తాన్ మీద కూడా ఆ రకంగా ఈరోజు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి కావాల్సిన దాని ప్రయత్నాలు ఇప్పటి వరకు జరిగిందే కాదు, భవిష్యత్తులో కూడా జరగాలి. ఇప్పుడు కాల్పుల విరమణ ఒప్పందంలో భాగంగా కొన్ని చర్చించారు. ఇంకా రాబోయే రోజుల్లో మరిన్ని అంశాలు చర్చిస్తామని చెప్తున్నారు. ఆ చర్చించే సందర్భంగా ఈ అంశాలు ఉగ్రవాదాన్ని పెంచి పోషించే శక్తులు కానీ, ఉగ్రవాద ఘటనలో పాల్పడుతున్న సంస్థలు కానీ, వీటికి సంబంధించిన వాటి మీద రాబోయే రోజుల్లో చర్చలు జరగాలి, వాటి మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది మొదటి అంశం. రెండవది, ఉగ్రదాడి జరిగింది. మరి ఉగ్రదాడి జరగడం జరిగితే ఇంత పెద్ద ఘటన జరిగినప్పుడు ఇక్కడ జరిగినటువంటి వైఫల్యాలు మనం సరి చేసుకోవాల్సిన అంశాలు కూడా స్పష్టంగా ఈరోజు కేంద్రం కూడా కొన్ని గుర్తిస్తుంది. ఈరోజు ప్రధానమైంది, వేలాది మంది పర్యాటకులు వెళ్ళే కాశ్మీర్లో అక్కడ దాడి జరిగి గంటల తరబడి అక్కడే టెర్రరిస్టులు ఉన్నప్పటికీ కూడా అక్కడ ఏ రకమైన భద్రతా ఏర్పాట్లు లేవు, ఏ రకంగా వాళ్ళని రక్షించే చర్యలు లేవు. ఈ భద్రతా వైఫల్యం స్పష్టంగా కనిపించింది. రెండోది ఇంటెలిజెన్స్ వైఫల్యం. ఉగ్రదాడి జరుగుతుందనే అంశ సమాచారం కేంద్ర ప్రభుత్వానికి అందిందనే ఒక మాట వినిపిస్తుంది, లేదా అందినా కానీ సరిగా స్పందించలేదని చెప్తున్నారు. ఏమైనా కేంద్ర ప్రభుత్వం అఖిలపక్ష మీటింగ్లో స్పష్టంగా చెప్పింది, నిఘా వైఫల్యం జరిగింది అని అక్కడ అంగీకరించినటువంటి పరిస్థితి. మరి ఇటువంటి నిఘా వైఫల్యం, భద్రతా వైఫల్యాలు మళ్ళీ మళ్ళీ జరగకుండా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏమాత్రం ఏమరపాటుకి అవకాశం లేకుండా ఉండాల్సినటువంటి అవసరం ఉంది, రెండో అంశం. అలాగే ఈ ఈ జరుగుతున్న సందర్భంలో ఒకవైపు ఈ ఉగ్రదాడి జరిగిన తర్వాత దేశంలో జరిగినటువంటి గొప్ప రెస్పాన్స్, దేశవ్యాప్తంగా ప్రజానీకం అందరూ కూడా ఉగ్రవాదానికి వ్యతిరేకంగా, టెర్రరిస్ట్కి వ్యతిరేకంగా ముక్త కంఠంతో ఖండించారు. మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అన్ని తరగతి ప్రజాకం నిలబడ్డారు. ప్రత్యేకంగా కాశ్మీర్ ప్రజలు, ఉగ్రవాదం మాకు ప్రమాదకరంగా మారింది, మా కాశ్మీర్ అభివృద్ధికి ప్రమాదకరంగా మారింది, మా జీవనాధారాన్ని దెబ్బ కొడుతుంది, ఈ ఉగ్రవాదం నశించాలని చెప్పి బహిరంగంగా బయటకు వచ్చి కాశ్మీర్ ప్రజలే నిలబడ్డటువంటి పరిస్థితి. ఎవరైతే టెర్రరిస్టుల దాడుల్లో చనిపోయినటువంటి సభ్యుల కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒకటే మాట చెప్పారు, టెర్రరిస్టులు మా మీద దాడి చేశారు, మతం పేరుతో మమ్మల్ని దెబ్బకొట్టాలని చూశారు, కానీ అక్కడున్న కాశ్మీర్ స్థానిక ప్రజానీకం మాకు అండగా నిలబడ్డారు, మాకు బ్రదర్స్గా నిలబడ్డారని ప్రతి కుటుంబం సభ్యులు కూడా అదే మాట చెప్పినటువంటి పరిస్థితి. ఇది ఈరోజు దేశవ్యాప్తంగా ఉగ్రవాదానికి వ్యతిరేకంగా భారత్ ఒకే మాట మీద నిలబడ్డటువంటి సంఘటన కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. గతంలో ఎప్పుడు లేనటువంటి పరిస్థితి ఈరోజు ఈ సందర్భంగా మనం చూసాం. మరి మూడో మరొక అంశం ఈ సందర్భంగా ఈ ఘర్షణ భారత్ పాకిస్తాన్ల మధ్య ఘర్షణ జరుగుతున్న సందర్భంగా మేము ఎస్కలేట్ చేయదలుచుకోలేదు అని కేంద్ర ప్రభుత్వం చెప్పింది. మేము దీన్ని ఇంకా పెంచదలుచుకోలేదు, మేము దాడులు ఈ రకం యుద్ధాన్ని మేము కోరుకోవట్లేదు, మేము ఉగ్రవాదాన్ని నిర్మూలిస్తామని మాత్రమే కేంద్ర ప్రభుత్వం చెప్పింది. మేము ఎస్కలేట్ చేయ చేయట్లేదని చెప్పింది అంతర్జాతీయ సమాజానికి, ప్రపంచానికి మొత్తానికి. కానీ మన దగ్గర కొన్ని యూట్యూబ్ ఛానల్స్, ప్రత్యేకంగా nationalmedia, నేషనల్ మీడియాలో తొంభై తొమ్మిది శాతం మీడియా విపరీతమైన యుద్ధోన్మాదాన్ని, విపరీతమైన ఫేక్ న్యూస్ని, విపరీతమైన అబద్ధ వార్తల్ని, దేశంలో ఒక ఉన్మాదాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేశాయి. అసలు అక్కడ యుద్ధం ప్రారంభమయ్యే ఆర్మీ అంతా బార్డర్ క్రాస్ చేసినట్టు పరిస్థితే లేదు. కానీ మన ఛానల్స్ ఎన్ని ఫేక్ న్యూస్ ప్రచారం చేశాయి. ఆల్రెడీ ఒక ఛానల్ చెప్పుద్ది మన మన ఆర్మీ ఇస్లామాబాద్ను ఆల్రెడీ ఆక్రమించేసిందని, లాహోర్ను ఆక్రమించేసిందని, లేదా పాక్ సైనిక అధ్యక్షుడు మునీర్ని ఆల్రెడీ అరెస్ట్ చేసి చేసి తీసుకొచ్చి మన జైల్లో బంధించబోతుందని ఎన్ని రకాల ఫేక్ వార్తలు చేశాయి. ఎలా సాధ్యం ఇది? యుద్ధం లాంటి పరిస్థితి ఆ రకంగా మన ఆర్మీ మూవ్ అయినటువంటి పరిస్థితే లేదు. కానీ ఆల్రెడీ కబ్జా జరిగినట్టు, ఆ నగరాలను ఆక్రమించినట్టు, పాకిస్తాన్ అంతా సర్వనాశనం అయిపోయినట్టు, అక్కడ టీవీ స్టేషన్లలో వాళ్ళ టీఆర్పీ రేట్ పెంచుకోవడం కోసం విపరీతమైన అబద్ధ ప్రచారాలు ఈరోజు చేసినటువంటి పరిస్థితి. అర్ణ అర్నబ్ గోస్వామిని కేంద్ర ప్రభుత్వం హెచ్చరించాల్సిన పరిస్థితి కూడా వచ్చింది. ఇంత ఉన్మాదాన్ని ఒకవైపు టీవీ ఛానల్స్ చేసే, ఇది ఏ రకమైన, ఒకవైపు ఏమో బార్డర్లో ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఉన్న ఆ గ్రామాల ప్రజానీకం బిక్కుబిక్కుమంటూ ఉన్నటువంటి పరిస్థితి, మిలిటరీ కుటుంబాల ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి, ఇటువంటి పరిస్థితుల్లో ఇంకా యుద్ధోన్మాదాన్ని ఇంకా దాడుల్ని ప్రోత్సహించే పద్ధతులు ఈరోజు కేంద్ర ప్రభుత్వ వైఖరికి భిన్నమైన పద్ధతిలో ఈ ఛానల్స్ ఆ రకంగా రెచ్చగొట్టే ప్రయత్నం, మతపరమైన ద్వేషాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం, ఆ రకమైన యుద్ధోన్మాదాన్ని రెచ్చగొట్టాయి. అందుకని ఈ ఘటనలు యుద్ధం ఇప్పుడు భారత్ పాకిస్తాన్ మధ్య జరిగినటువంటి వాతావరణాన్ని ఈ టీవీ ఛానల్స్ ఆ రకం చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. అనేక అనేకమైనటువంటి గుణపాఠాలు మనకు కనపడుతున్నాయి. అందుకని దేశం యునైటెడ్గా నిలబడింది, మరోవైపు ద్వేషాన్ని రెచ్చగొట్టే శక్తులు ఒకవైపు ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఏమైనా ఈరోజు కాల్పుల విరమణ జరిగింది. ఈ కాల్పుల విరమణే కాదు, రాబోయే రోజుల్లో భారత్ పాకిస్తాన్ల మధ్యలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం దిశగా కూడా ఇది ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. అబద్ధ ప్రచారాలు కాదు, వాస్తవాల ఆధారంగా మన మధ్యలో ఉన్న సమస్యల పరిష్కారం కోసం చర్చల ద్వారా ఎన్ని ప్రయత్నాలను చేయాలి. అదే రకంగా ఉగ్రవాదం మీద పోరు కూడా ఇదే స్థాయిలో ఇంకా తీవ్రంగా కొనసాగాల్సినటువంటి అవసరం ఉంది.